ఈ వేదిక మీద నన్ను మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి నా రాజకీయ గురువైనటి గురువైనటువంటి చంద్రన్న గారికి నేను శిరస్సు వంచి నమ పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వారు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తే, మధ్యలో వచ్చినటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు వారు ఏదైతే అభివృద్ధిని చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం సంపదను సమకూర్చారో అటువంటి సంపదను దోచుకున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. వారికి కూడా రేపు వచ్చే ఎన్నికల్లో మనందరం కూడా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సోదరులారా, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అరవై ఏడేళ్ల వయసులో వారు రాష్ట్రం కోసం ప్రతినిత్యం ప్రతి క్షణం రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత వారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలోని యువత యువతకి ఏ విధంగా ఉపాధి కల్పించాలి, ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా ముందుకు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఒక ప్రణాళిక ప్రకారం వెళుతున్నటువంటి మా నాయక్ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఏదైతే సిద్ధాంతాలతో తెలుగుదేశం పార్టీ స్థాపించి పేదల సంక్షేమానికి ఏదైతే ఆవిర్భవించిందో ఆ యొక్క సంక్షేమం కోసమే పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆనాడు ఏదైతే రామన్న గారికి చంద్రన్న గారి చంద్రన్న గారు ఏ విధంగా అండగా ఉండి పనిచేశారో అదేవిధంగా నేడు లోకేష్ బాబు గారు కూడా అదేవిధంగా పనిచేస్తున్నారు. అదే మనందరం కూడా రేపు వచ్చే ఎన్నికల్లో మనం అందరం కూడా తప్పనిసరిగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీని కోకుట వేళ్లతో పెకిలించి అవినీతిని బంగాళాఖాతంలో కలపాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.